దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. ఈ వేకువజామున బెరయా సందేశం ముందుగా ఒక వచనం ద్వారా దేవుణ్ణి మనం మహిమపరుచుకుందాం. సదా ప్రభుని తోడ నుండి స్తుతి చెల్లింతుము, సదా ప్రభుని తోడ నుండి స్తుతి చెల్లింతుము. అద్భుతము ఆ దినమును ఎవరు వర్ణింపలేరుగా, అద్భుతము ఆ దినమును ఎవరు వర్ణింపలేరుగా. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును, జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తము, స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తము. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనం. సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మనం చదువుకున్న ఈ లేఖన భాగము దేవుడు పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహానుకు తెలియజేసినటువంటి విషయాలన్నీ ప్రకటన గ్రంథంగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. 1వ అధ్యాయం నుంచి 22 అధ్యాయాల వరకు దేవుడు అద్భుతమైనటువంటి తన యొక్క విషయాలన్నీ, జరగబోయే విషయాలన్నీ యోహానుకు తెలియజేసి వ్రాయమని చెప్పినట్లుగా మనం చూస్తాం. ప్రస్తుతము చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం చివరి దశకు వచ్చినటువంటి ప్రకటన గ్రంథం.
సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని అంటాడు. ప్రస్తుత సృష్టిలో క్రైస్తవుడు ఆధ్యాత్మికంగా నూతన సృష్టి. అది 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఈ విషయమే విశదపరచబడింది. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి అంటాడు. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. అయితే అంతిమమున పాత సృష్టిని నాశనం చేసి క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి దేవుడు నిర్మాణం చేయబోచున్నాడు. అప్పుడు సమస్తమును నూతనమైనవిగా చేస్తాడు. ముందు చేసిన సృష్టి అంతటి కంటే ఈ నూతన సృష్టి పరిశుద్ధమైనది. ఈ మాటలు సజీవమైనవి, నమ్మకమైనవి, నిజమైనవి. చివరి సందేశం ప్రపంచాలకి ఏమంటే, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, వారెప్పటికీ దప్పిగొనరు, జీవజలముల బుగ్గలోని నీటిని ఉచితంగా అనుగ్రహింతునని దేవుడు అంటున్నాడు. దేవుని మాట వినని వారైన గుంపు రెండవ మరణాన్ని పొందనైంటున్నారు. వారెవరనగా పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధీకులు అగ్నిగంధకంలో మండు గుండంలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము జయ జీవితం కలిగి దేవుని నిత్య రాజ్యంలో ప్రవేశించే కృప దేవుడు మనకు దయచేయునుగాక. అట్టి విశ్వాస జీవితంలో మనమందరము సాగిపోతూ దేవుడు మనకిచ్చేటువంటి ఆ నూతన ఆకాశము, నూతన భూమి, నూతన యెరూషలేము పట్టణంలో దేవునితో మనం యుగయుగాలు ఉండడానికి ప్రభు మనకిచ్చిన రక్షణ మహాభాగ్యాన్ని బట్టి వందనాలు. ఈ రక్షణను కొనసాగిస్తూ జయ జీవితం కలిగి దేవునితో నిత్యత్వంలో ఉండడానికి ప్రభు మనకు సహాయపడునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ లోకంలో మమ్మల్ని మార్చివేశావు, నూతనమైన సృష్టిగా మార్చుకున్నావు. సమస్తము పాతవైంది, ఇదిగో క్రొత్త జీవితం మాకిచ్చి నీ బిడ్డలుగా ఈ లోకంలో సాగిపోవడానికి నీవేర్పాటు చేసినటువంటి నిత్యత్వ ప్రణాళికను బట్టి వందనాలు అయ్యా. నీ ప్రణాళికలో మేము కూడా ప్రవేశించడానికి, నీతో మేము యుగయుగాలు ఉండడానికి నీ కృప మాతో ఉంచి నడిపించుమని, అట్టి జయ జీవితం మేము పొందడానికి మీరే మాకు సహాయపడుతూ రమ్మని ప్రార్థిస్తూ వందనములు స్తోత్రములు చెల్లిస్తూ జయ జీవితం కలిగిన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి మున్ముందుకు నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.